ఇవాళ అక్కడున్న ధర ముప్పై వేల కోట్లు పలుకుద్ది కాబట్టి పదివేల కోట్లు బాండ్స్ రూపంలో ప్రభుత్వం తీసుకుంది. తీసుకున్న తర్వాత రైతులకు ట్రాన్స్ఫర్ చేసింది. ఈ పదివేల కోట్లు ఎటుపోయినాయి అనేది కూడా రాష్ట్ర ప్రజలకు తెలవాలి. ఈ పదివేల కోట్లు రైతుకి రుణమాఫీ కింద ట్రాన్స్ఫర్ చేసింది. మీలాగా పదివేల కోట్లు తీసుకొని దుబారా చేసి విచ్చలవిడిగా అడ్డమైనడికి పంచే పరిస్థితి లేదు. రైతుల శ్రేయస్సు కొరకు దీన్ని బాండ్స్ రూపంలో తీసుకోవడం జరిగింది. దీనిలో కాంగ్రెస్ నాయకుడు కానీ అధికారిని ఒక చాక్లెట్ కూడా తీసుకునే పరిస్థితి. అడ్డం వచ్చినట్టుగా మాట్లాడుతూ ఉన్నారు. ఫారెస్ట్ గురించి మాట్లాడుతూ ఉన్నారు. ఇలా కేంద్ర కమిటీ చూసింది, అక్కడ చిన్న చిన్న బుషులు తప్ప అసలు ఫారెస్ట్ చెట్లు లేవన్నమాట. ఏ టెక్నాలజీ వాడి బుర్రలోదలకు సప్పుడికి జనకలు పరిగెత్తున్నట్టుగా, నెమళ్ళు ఉరికెత్తున్నట్టుగా ఎంత ఘోరంగా దీన్ని ప్రచారం చేసినారండి. ఒక్కసారి వెనక్కి వెళ్లాల్సిన పరిస్థితి ఉంది. ఇలా తెలంగాణ ప్రజలు టీఆర్ఎస్ పార్టీ యొక్క పదేళ్ల పాలన ఒకసారి అర్థం చేసుకోవాలి. నేను మీ ద్వారా కేటీఆర్కి ఛాలెంజ్ చేస్తా ఉన్నాను. వేదిక మీరే నిర్ణయించండి, బాజాప్తా డిబేట్ పెట్టుకుందాం. మీరు మీ పదేళ్ల హయాంలో ఎన్ని వేల ఎకరాలు హైదరాబాద్ ఇన్ అండ్ అరౌండ్ అమ్మినారు? యావత్ రాష్ట్ర వ్యాప్తంగా ఎన్ని వేల ఎన్ని ఏళ్ళ ఎకరాలు, ఎన్ని లక్షల ఎకరాలు డిఫారెస్ట్ డిఫారెస్ట్ చేసినారు? ఎన్ని కొండలు మీ హయాంలో కరిగిపోయినాయి? ఎంత ప్రభుత్వ భూముల యొక్క విధ్వంసం జరిగింది? ఎంత ఆర్థిక విధ్వంసం జరిగింది? ఇవన్నీ కూడా చర్చించుకుందాం. కేటీఆర్ రా, ఇలా సిబిఐ విచారణ అడుగుతా ఉన్నాం. నీ మీద సిబిఐ విచారణ వేయాల్సిన అవసరం ఉంది. ఇవాళ యథేచ్ఛగా పదేళ్ళు రాష్ట్ర యొక్క ఖజానాను దోపిడీ చేసిన మీ కుటుంబం, నేను ఆన్ రికార్డు చెప్తా ఉన్నాను, ఈ దేశ చరిత్రలో అత్యంత తక్కువ సమయంలో అత్యంత ఎక్కువ ప్రజాధనాన్ని దోపిడీ చేసిన కుటుంబం ఏదైనా ఉంది అంటే కేసీఆర్ కుటుంబం. వారు ఎలా కరప్షన్ గురించి మాట్లాడుతూ ఉన్నారు. విచ్చలవిడిగా దుర్వినియోగం దాఖలాలు, ఇంటర్మీడియట్ విద్యార్థులు చనిపోయినారు. ఎవరి నిర్కా నిర్వాకం వల్ల? కేటీఆర్ అనుయుడైనటువంటి ఒక వ్యక్తికి, అసలు అనుభవం లేని వ్యక్తికి ఇంటర్మీడియట్ హయ్యర్ ఎడ్యుకేషన్ పరీక్షలు దిద్దే బాధ్యత అప్పచెప్పారు గ్లోబల్ అయిన సంస్థ. పాస్ అయిన ఫెయిల్ అయినట్టు ఫెయిల్ అయిన ఫెయిల్ అయిన పాస్ అయిన చూపించి కొంతమంది ప్రాణాలు బలిగొన్నట్టు సందర్భం. ధరణి ఎవరికి అప్పచెప్పినారు మీరు? ఒక బుడ్డ కంపెనీ ఫారెన్లో ఊరు పేరు లేనట్టు బుడ్డ కంపెనీకి అప్పచెప్పి తద్వారా ముడుపులు తీసుకున్నటువంటి మీరు అసలు కరప్షన్కి మారుపేరంటే కేసీఆర్ కుటుంబము, లిక్కర్ దందాలు చేసుకున్నట్టు కేసీఆర్ కుటుంబము, విచ్చలవిడిగా ప్రభుత్వ భూములు కాజేసి బెనామీ పేర్ల ట్రాన్స్ఫర్ చేసుకున్నటువంటి కేసీఆర్ కుటుంబము ఇలా కరప్షన్ గురించి మాట్లాడుతుంటే దయ్యాలు వేదాలు వలిచినట్టుగా ఉన్నాయి. అసలు చదివి మాట్లాడుతున్నాడా, తెలుసుకొని మాట్లాడుతున్నాడా, తెలుసుకోక మాట్లాడుతున్నాడా? నూట డెబ్బై ఐదు కోట్లు అనేది ప్రభుత్వ ట్రాన్సాక్షన్. ఇది ఏ ప్రభుత్వం కన్సల్ట్ ద్వారా కన్సల్టెన్సీ ద్వారానే లోన్స్కి పోతుంది. అది తెలియదా నీకు? పదేళ్ళు నిర్వాహకం చేసావు కదా, IT మంత్రిగా చేసావు కదా, ఏ రకంగా అంటా ఉన్నావు నువ్వు నూట డెబ్బై ఐదు కోట్లు ఇది కరప్షన్ అని? ఏ రకంగా అనగలుగుతున్నావు? ఇంత దిగజారుతనం ఎందుకు? ఐదు వేల రెండు వందల కోట్లు నీ ఫిగర్ అది. నువ్వు బిల్లిరావుతో కుదుర్చుకున్న ఒప్పందంలో ప్రకారం ముప్పై శాతం నిధులు నీకు ఇస్తానంటే నేను హైకోర్టు ఆర్డర్ తెచ్చుకుంటాను, నాకు వదిలేయమంటే వదిలేయడానికి సిద్ధమైనావు నువ్వు. దాంట్లో భాగంగానే ఐదు వేల రెండు వందల కోట్ల ఫిగర్ వచ్చింది. అది నీ కర నీ నీకు రావాల్సిన ముడుపులు అది. ఇలా మా కంటగట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నావు. భూములు తీసుకొచ్చిన ఘనత కాంగ్రెస్ పార్టీది. ఈ భూములు వెనక్కి తీసుకొచ్చి ప్రభుత్వానికి అప్పచెప్పిన పా- పార్టీ కాంగ్రెస్ పార్టీ. కాంగ్రెస్ నాయకులు ఆనాడు రాజశేఖర రెడ్డి కానీ, ఇవాళ రేవంత్ రెడ్డి గారు కానీ. లేకుంటే ఈ రోజు వరకు ఐఎంజీ భరత్ సంస్థకి వెళ్ళిపోయారు భూములు అవి. యథేచ్ఛగా కేటీఆర్కి వచ్చే కమిషన్లు కేటీఆర్కి వచ్చేది. దాన్ని కాపాడి ఆ భూమిని ప్రభుత్వ పరం తీసుకొచ్చినాము. ప్రభుత్వ పరం తీసుకొచ్చి టీఎస్ఐసీ ఏం చేస్తుందండి? ఐఏఎస్ చేసే పనులేంటి? డెవలప్మెంట్ యాక్టివిటీ చేస్తుంది, కంపెనీలు పిలుస్తుంది, లీజులకు ఇస్తుంది, కంపెనీలు రా వచ్చే విధంగా ప్రయత్నం చేస్తుంది. ఇవాళ ఈ భూమిలో మీరు ఇన్నేళ్లుగా ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్ ఎలక్ట్రికల్ కంపెనీల ద్వారా దాదాపు పది లక్షల ఉద్యోగాలు వచ్చినాయి. అది కూడా కాంగ్రెస్ ఘనత. ఆనాడు కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చినట్టు ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్ వల్ల ఇలా పది లక్షల ఉద్యోగాలు హైదరాబాద్లో రావడం జరిగింది. ఇవాళ ఈ కంపెనీ ఈ నాలుగు వందల ఎకరాల్లో కొత్త కంపెనీలు వస్తే ఐదు లక్షల ఉద్యోగాలు వచ్చే అవకాశం ఉంది. ఉద్యోగాలు రాకూడదా తెలంగాణకి? ఇంత కడుపు మంట ఎందుకు? రైతుల మాఫీ రుణ రుణమాఫీ చేయకూడదా? కడుపు మంటతో ఇడ్డ ఇష్టం వచ్చినట్టుగా అడ్డగోలుగా మాట్లాడుతున్న కేటీఆర్ గారు వాస్తవాలు తెలుసుకొని మాట్లాడితే మంచిది. మీరు కరప్షన్ గురించి ఎంత తక్కువ మాట్లాడితే అంత మంచిది. ప్రజలకి ప్రజల మైండ్లోకి వెళ్ళి మీరు కరప్ట్లు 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 ఈ దేశాన్ని దోషేస్తూ ఉన్నారు, ఇంకా మూడోసారి అవకాశం ఇస్తే అసలు ప్రైవేట్ మాస్ కూడా దక్కవని భయపడే కదా ఆనాడు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని గెలిపించారు. ఈ దోపిడీకి భయపడే కాంగ్రెస్ పార్టీని గెలిపించినారు. ఇంకా మీ అన్ని కూడా మా కంట కట్టే ప్రయత్నమే చేస్తూ ఉన్నారు. అది మానుకోవాలి. తెలంగాణ ప్రజలు తెలుసుకోవాల్సింది, అడ్డమైన వాళ్ళు వచ్చి మాట్లాడితే వినకండి. వాస్తవాలు తెలుసుకోవాల్సిన బాధ్యత ప్రతి తెలంగాణ పౌరుడికి ఉంది. ఇది ప్రభుత్వ భూమి. ఈ భూమికి బదులుగా హెచ్సియుకి అప్పుడే భూమి ఇచ్చినారు. మూడు వందల తొంభై ఎకరాలు ఇవ్వడం జరిగింది. హెచ్సియు నెలకొల్పింది కాంగ్రెస్ పార్టీ. హెచ్సియుకి భూములు ఇచ్చే విధంగా చేసింది ఇందిరాగాంధీ. ప్రైవేట్ పరం కాబోతున్నటువంటి భూముల్ని కాపాడింది రాజశేఖర రెడ్డి. వెనక్కి తీసుకొచ్చింది రేవంత్ రెడ్డి. ఇది మీ నిర్వాకం కాదు. ప్రైవేటు చేతుల్లోకి పోవాల్సిన భూమిని ప్రభుత్వ పరంగా తీసుకొచ్చి ఐఐసి సంస్థకు అప్పచెప్పి ఇలా కంపెనీలు రావటానికి, కార్పొరేట్ కంపెనీలు రావటానికి, తద్వారా ఉద్యోగాలు రావటానికి ఒక సౌత్రమైన కార్యక్రమం తీసుకుంటే మీ కడుపు నొప్పి ఏంటి? రైతులకు రుణమాఫీ ఈ డబ్బుల ద్వారా చేశాము, మీకు బాధ ఏంటి? మీకు దమ్ము ధైర్యం ఉంటే చర్చకు సిద్ధంగా అండి. పదేళ్ళు మీరు ఈ రాష్ట్రంలో చేసిన భూదోపిడీ ఒక్కటొక్కటిగా చర్చించుకుందాం. మీరు ఎవరెవరు వస్తారో రండి, మేము వస్తాం. పత్రికా విలేకరుల సమావేశం, పత్రికా విలేకరుల సమక్షంలో వాస్తవాలు మాట్లాడుకుందాం. పదేళ్ళుగా మీరు ఎక్కడెక్కడ ఏ రకంగా భూదోపిడీ చేశారో, భూ ఆక్రమణ చేశారో అవన్నీ కూడా చర్చించుకుందాం. మీకు దమ్ము ధైర్యం ఉంటే ఈ చర్చకు సిద్ధం కండి.
సార్, మీ ప్రభుత్వం ఎప్పుడు కబడ్డీకి కాలుకు కాలేసినట్టే ఉంటుంది. కానీ మీరు కేసీఆర్ అవినీతి చేసిండని కాళేశ్వరం మీద కమిషన్ వేసారు, దాని గడువు మూడు సార్లు పెంచారు. విద్యుత్ కమిషన్ రిపోర్ట్ ఇచ్చి రెండు నెలలు అయింది, దాన్ని ఇప్పటివరకు అసెంబ్లీలో ఇవ్వట్లేదు. ఇప్పుడు కేసీఆర్ కేటీఆర్ అక్రమాలన్నింటినీ తేలుస్తాం, ఆ హైడ్రా భూములన్నీ, చెరువుల భూములన్నీ ఆక్రమించింది వాళ్ళ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీ అన్నారు, ఒక్క పేరు బయట పెట్టలేదు.
పెట్టనిస్తలేరు కదా మీరు. ఇప్పుడు మేము కాళేశ్వరం మీద కమిషన్ వేసి రిపోర్ట్ రాకముందు అరెస్ట్ చేస్తే చారి గారు ఊరుకుంటారా? ఏం అన్యాయం ఇది, ఏం అక్రమం ఇది? ఒకవైపు కమిషన్ నడుస్తూ ఉంటే ఒక అరెస్ట్ చేస్తారా?
ఎన్ని రోజులు
ఇది ఇదేం మోనోపలి, ఇది రాజరికమా, ఇది రాజ్యం రాజరిక పాలన నడుస్తుందని అడుగుతారు మీరు.
ఎన్ని రోజులు కమిషన్ గడువు ఇప్పుడు మూడు సార్లు
ప్రజాస్వామ్య పద్ధతుల్లో రాజ్యాంగాన్ని అనుసరించి చర్యలు ఉంటాయి. ఎవరిని కూడా ఎక్స్క్యూజ్ చేసేది ఉండదని గతంలో కూడా చెప్పాము.
విద్యుత్ కమిషన్
కాళేశ్వరము, విద్యుత్ కమిషను అన్నీ నడుస్తూ ఉన్నాయి. ఫోన్ ట్యాపింగు ఫోన్ ట్యాపింగు కాళేశ్వరము, విద్యుత్ కమిషన్ ఎంక్వైరీ అన్నీ జరుగుతూ ఉన్నాయి.
రిపోర్ట్ వచ్చింది.
టైం రావాలి, టైం రావాలి. దానికి
బీజేపీ ఎంపీ ధర్మపురి అరవింద్ ఒక క్వశ్చన్ వేసిండు, ఏదైతే కాంగ్రెస్ లో ఉన్న మంత్రులు అదేవిధంగా అందరూ కూడా కమిషన్ల వైపు దృష్టి పెడుతున్నారు తప్ప పాలన వైపు కాదు.
పాలన వైపు కాకుంటే ఉచితంగా బస్సు ప్రయాణం ఎట్లా వస్తుంది? ఇలా దేశ చరిత్రలో ఎవరు లేని విధంగా సన్నబియ్యం ఎట్లా ఇవ్వగలుగుతున్నాము?
ఇంటిగ్రేటెడ్ స్కూల్స్ ఎక్కడికి వెళ్ళి వస్తున్నాయి? మెస్ ఛార్జ్ నలభై శాతం పెంచిన చరిత్ర ఈ దేశ చరిత్ర ఏ రాష్ట్రమన్నా పేషింది చేసిందా? మహిళలకు ఎన్ని సౌకర్యాలు వస్తూ ఉన్నాయి? అరవై వేల ఉద్యోగాలు ఎక్కడికి వెళ్ళి వచ్చినాయి? Forty two percent reservation Rahul Gandhi కోరిక ఈ రాష్ట్రంలో బీసీలకి న్యాయం చేసే దశగా ప్రభుత్వం అడుగులేసింది. ఈ పదేళ్ళు వాళ్ళు ఎందుకు చేయలేకపోయినారు? పోనీ మేము చేసిన కార్యక్రమం ముందు సాధించండి బాబు అంటే అది చేతనైతే. అరవింద్ గారు బీసీ బిడ్డ, మా మా అన్న డి శ్రీనివాస్ గారు అబ్బాయి, నర నరలో బీసీ నాయకు, నిజమైన బీసీ. మోడీలాగా కాకుండా అరవింద్ కుమార్ నిజమైన బీసీ. మరి ఎందుకు మోడీ గారికి మీరు అడుగుతలేరు ఫార్టీ టూ పర్సెంట్ అఫీషియల్గా అప్రూవ్ చేద్దామని? ఇవాళ అరవింద్ ఉన్నాడు, ఈటల రాజేందర్ ఉన్నాడు, బండి సంజయ్ కేంద్ర మంత్రి ఉన్నాడు, లక్ష్మణ్ గారు అనుభవం అంటే మా అన్న లక్ష్మణ్ ఉన్నాడు అక్కడ. ఎందుకు మీకు మనసులో బీసీలకు న్యాయం చేయాలని ఆలోచన వస్తలేదు? మేము చేసినాం ఇలా దేశ చరిత్రలో సిడబ్ల్యూసీ కాదు ఏ సమావేశంలో మొత్తం హైదరాబాద్ తెలంగాణ కేంద్రంగా మా సమావేశం నడిచే కారణం ఏంటంటే ధైర్యంగా కుల సర్వే చేయగలిగినాం ఈ రాష్ట్రంలో. ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ ఇవ్వగలిగినాం, అఫీషియల్ డాక్యుమెంట్స్ ఇచ్చాం. దీన్ని సుప్రీంకోర్టు క్యాప్ తీయాల్సిందిగా ఢిల్లీలో కూడా ధర్నాలు చేశారు. మేము పోయాం, మీరు ఎందుకు రాలేదు ధర్నాకి? బీసీల పట్ల చిట్టు చిత్తశుద్ధి ఉన్నోళ్ళు బీసీ సంఘాలన్నీ కలిసి ధర్నా చేస్తే ఇద్దరు ముఖం చాటేశారు బదురుకొని, ఎందుకు రాలేదు? కుంటి సాకు చూపుతారు ముస్లింలు. ముస్లిం అరే గుజరాత్లోనే మీ ప్రధానమంత్రి ముస్లింలకు రిజర్వేషన్ ఇస్తూ ఉంటే ఇక్కడ ముస్లిం చేయడానికి పోయి నొప్పేంటి? పోనీ ఈడబ్ల్యూసీ మీరు క్యాప్ తీసి పది పర్సెంట్ ఈడబ్ల్యూసీ ఇచ్చారు కదా, దానిలో ముస్లిం రిజర్వేషన్ ఉంది కదా, దాని గురించి ఎందుకు మాట్లాడరు? మీకు చిత్తశుద్ధి లేక ఇంకా బీసీల మీద మాయ చేస్తా అంటే వాళ్ళకి ఇప్పుడు ఒకటే వణుకు, బీసీలు ఏకమవుతున్నారు దేశంలో, బీసీలంతా రాహుల్ గాంధీతో నడుస్తున్నారు, బీసీల సంఖ్య అరవై నుంచి డెబ్బై శాతం ఉంది ఈ దేశంలో, కాబట్టి మాకు నూకలు చెల్లుతాయి కాబట్టి ఇలాంటి హెచ్సీలు చిన్న చితకర సంఘటనలు చేసి ప్రజల యొక్క దృష్టిని మళ్లించే ప్రయత్నం చేస్తూ ఉన్నారు.
రేవంత్ రెడ్డి గ్రాఫ్ తగ్గిపోయింది రేవంత్ రెడ్డి గ్రాఫ్ తగ్గిపోయింది. రానున్న రోజుల్లో కరప్షన్ కాకుండా చేయాలంటే ఒకే ఒక్కరు కనబడుతున్నారు, శ్రీధర్ బాబు బెస్ట్ సీఎం కావడానికి అర్హత ఉన్న వ్యక్తి అని చెప్పి ధర్మపురి అరవింద్ అంటున్నారు సార్. దీని మీద మీ
మంచిది, శ్రీధర్ బాబు అరవింద్ మిత్రులైతే శ్రీధర్ బాబు ముఖ్యమంత్రి కావాలని కోరుకుంటే తప్పేముంది? ఒక మిత్రుడిని ఒక మిత్రుడు ముఖ్యమంత్రి కావాలని కోరుకుంటే తప్పేముంది?
అంటే రేవంత్ రెడ్డి కలెక్షన్లు బాగా చేయగలుగుతాడు కాబట్టి రేవంత్ రెడ్డి సీఎం చేసింది హైకమాండ్ అని.
ఇప్పుడు రాష్ట్రంలో జరుగుతున్న అభివృద్ధిలో ముఖ్యమంత్రితో పాటు శ్రీధర్ బాబు గారి పాత్ర ఉంది, భట్టి గారి పాత్ర ఉంది. ఫారెన్ పోయి రాష్ట్ర రాష్ట్రానికి పెట్టుబడి తీసుకొచ్చిన దాంట్లో ఎవరు పోయారో రేవంత్ రెడ్డి శ్రీధర్ బాబు గారు తెచ్చింది. సరే, రాష్ట్రంలో మా పార్టీ ఇప్పుడు మీరు ఎట్లా అధికారంలోకి వచ్చేది లేదు, మా పార్టీ గురించి మీరు ఎందుకు మాట్లాడు, మీకు ఎందుకు అంత బాధ?
సార్, ఇప్పుడు ఇప్పుడు ఈ ఎస్సీఓ ఇష్యూ దాదాపు పదిహేను రోజుల నుంచి రగులుతుంది.
ఇప్పుడు పది పదివేల కోట్లు బాండ్ రూపంలో తీసుకొచ్చిన ఇప్పుడు చెప్పటం ఏంది? ఇంతకుముందు మీకు తెలియదా?
ఇది ఆన్ రికార్డ్ ఉన్నదే, కొత్తగా చెప్పేది ఏంది? ఆన్ రికార్డ్ అఫీషియల్ ట్రాన్సాక్షన్, ఇది పబ్లిక్ డొమైన్లో ఉంది. ఇలా సందర్భం వచ్చింది కాబట్టి చెప్పాల్సి వస్తుంది. ఇది పబ్లిక్ డొమైన్లో ఉంది. ఇప్పుడు ఐ నూట డెబ్బై ఐదు కోట్లు ఒక కన్సల్టెన్సీకి ఇచ్చింది, ఆన్ రికార్డ్ జరిగినటువంటి ట్రాన్సాక్షన్ అది. అది కూడా టెండర్ ద్వారా, టెండర్లో పాల్గొంటే వాడికి టెండర్ వచ్చింది.
తాకట్టు పెట్టిన భూమి నుంచి ఐదు లక్షల ఉద్యోగాలు ఎట్లా ఇస్తారు? తాకట్టు పెట్టిన భూమి నుంచి ఐదు లక్షల ఉద్యోగాలు ఎట్లా ఇస్తారు?
కంపెనీలు వస్తే ఐదు లక్షలు కాదు పది లక్షలు వచ్చే అవకాశం ఉంది. ఎంత పెద్ద కంపెనీలు వస్తాయి అనుకున్నారు మీరు? ఐదు వందల ఎకరాలు ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్లు నెలకొల్పితేనే పది లక్షల ఉద్యోగాలు వచ్చాయి మనకి. ఇప్పుడు నాలుగు వందల ఎకరాల్లో రకరకాల కంపెనీలు వస్తే ఇంకో ఐదు లక్షల ఉద్యోగాలు వస్తాయి డెఫినెట్గా. ఎందుకు రావు?
ఆ భూముల్లో విద్య, ఆ పర్యావరణ అనుకూల కార్యక్రమాలు.